హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Cherryanshuwonders. Egg curry ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే చాలా చూడ్డానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పిల్లలకైతే చాలా చాలా నచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక 4 బాయిల్డ్ ఎగ్స్ని తీసుకొని ఆ బాయిల్డ్ ఎగ్స్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది బయట దొరుకుతుందండి, ఇది ఎగ్ కట్టరు. దీంతో రెండు రకాలుగా ఎగ్స్ని కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఎగ్ కట్టర్ లేని వాళ్ళు నార్మల్గా అయినా సరే కట్ చేసుకోవచ్చు. కానీ ఇందులో కట్ చేసుకుంటే చూడ్డానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారనమాట. ఈ కట్ చేసుకున్న ఎగ్స్ని ఒకటొకటిగా సపరేట్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక 2 టమోటాలు, 4 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసి నేను పేస్ట్ చేసి పెట్టుకోవాలి. పేస్ట్ చేసిన తర్వాత ఈ విధంగా రెడీ అవుతుందన్నమాట. ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, 4 లవంగాలు, ఒక యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసి కలుపుకోవాలి. మొత్తం అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా, ఒక స్పూన్ చాట్ మసాలా, ఒక 2 స్పూన్స్ దాకా కర్డ్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసేసుకోవాలి. ఎగ్స్ ఇలా పల్చగా ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఎగ్స్ వేసిన తర్వాత ఎక్కువగా కదపకండి, ఎందుకంటే ఆ రౌండ్ షేప్లో నుంచి లోపల ఉన్నటువంటి జన సపరేట్ అయిపోతుంది అనమాట. ఎల్లో ఉంటుంది కదా, ఎల్లో సపరేట్ అయిపోతుంది వైట్లో నుంచి. ఇప్పుడు చివరగా కొద్దిగా కసూరి మేతి ఇలా నలుపుకొని చేత్తో వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇక కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదా, ఎంతో tasty and healthy egg curry ready అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thanks for watching.